Hi friends, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్ మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది కదండి, అటువంటి టైంలో వేడివేడిగా ఆనియన్ పకోడీ అంటే టీ టైం స్నాక్ చాలా ఈజీగా చేసుకునే టీ ఈ ఆనియన్ పకోడీని చాలా సింపుల్గా ఎలా చేయాలో, టేస్టీ టేస్టీగా క్రంచీగా, బయట క్రంచీగా లోపల గుల్ల గుల్లగా ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దానికోసం ఆనియన్స్ ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ని చూడండి ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకునే స్టైల్ని బట్టి దానికి టేస్ట్ వస్తుందండి. సో ఆనియన్స్ని చూడండి ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే అవి వేగడానికి ఎక్కువ టైం తీసుకోవు. మొత్తం నేను ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో ఏం చేయాలో తెలుసు కదా, నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది ఒక రెండు మూడు వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఎండు కారం కూడా వేస్తాను కాబట్టి పచ్చిమిర్చి ఒక రెండు మూడే వేసుకుంటున్నాను కొంచెం టేస్ట్ కోసం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు కొంచెమే వేసుకోవాలండి. చూడండి హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువగా వద్దండి, టేస్ట్ ఉండదు, తినలేకపోతాము. పచ్చిమిర్చి వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. తర్వాత ఇది జీలకర్ర ఓమా పౌడర్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ వేయాలి. తర్వాత ధనియా పౌడర్ వేసేసి ఇది మొత్తం మసాలా అంతా ఆనియన్స్కి పట్టేటట్టు మంచిగా పిసుకుతూ కలపాలండి. చూడండి ఇట్లా ఆనియన్స్లో నుంచి తడి అంతా బయటకు వచ్చేటట్టు ఇట్లా మంచిగా కలపాలి. చూడండి మంచిగా మసాలా అంతా దీన్ని పట్టేటట్టు కలుపుకున్నాం కదా. తర్వాత బియ్యపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు, బియ్యపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత శనగపిండి, నా దగ్గర ఇప్పుడు పట్టించిన పిండి లేదండి, అందుకే షాప్ నుంచి తెచ్చిందే వాడుతున్నాను. మనము ఇక్కడ ఆనియన్స్ నుంచి వచ్చిన తడి చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఫస్టే వాటర్ వేయొద్దు, లూజ్ అయిపోతుంది. చాలా తక్కువ వాటర్ పడతాయండి దీనికి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకొని అన్నీ వాటర్ వేస్తూ, ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు, కలర్ఫుల్గా ఉంటుంది.
ఈ వాటర్ సరిపోతాయండి, మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి మొత్తం ఆనియన్స్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఆలోపు మూకుడులో నూనె వేసుకొని నూనె వేడి చేసుకోవాలి. చూడండి, ఇట్లా కలిపేసి పక్కకు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడి కావాలండి. చూడండి, ఆయిల్ వేడైనాకే మనం పకోడీ వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయింది. ఇప్పుడు మనము చూడండి ఇలా తీసుకొని చిన్న చిన్నగా ఇట్లా వేసుకోవాలి. ఈ కూల్ కూల్ వెదర్కి వేడి వేడి ఆనియన్ పకోడీ సాంబార్లో నంచుకోవడానికైనా ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లలకి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఆనియన్ అనేది చాలా చలవ చేస్తుంది. ఇందులో మనం ఎటువంటి ఇంక ఎక్స్ట్రా ఏం కలపలేదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మైదా పిండి లాంటివి వాడలేదు కాబట్టి హెల్తీ కూడా చాలా మంచిది. మైదాని అవాయిడ్ చేయాలనుకున్నప్పుడు ఇటువంటివి వాడవచ్చు. ఎప్పుడు కానీ ఏదైనా వేసినాకనే కలపద్దండి, ఒక టూ మినిట్స్ వేగనివ్వాలి. కొంచెం ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందాం. ఆనియన్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ రావాలండి, అప్పుడే మంచి క్రిస్పీనెస్ వస్తుంది. అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలి పకోడీని. పకోడీ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసింది, క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే తీసేయాలి. ఈ లేదంటే పకోడీ అంతా బ్లాక్గా అయిపోతుంది, చల్లగా అయినప్పుడు బ్లాక్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనం తీసేసుకు తీసేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఒక టిష్యూ వేసేసుకొని ప్లేట్లో వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కదా, కొంచెం మనం తినేదే ఆయిల్ ఫుడ్, కొంచెం జాగ్రత్తగా. ఇంకా టిష్యూ వేసుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి. దీన్ని ఒక కప్పు టీతో కానీ, ఒక కప్పు కాఫీతో కానీ, సాస్తో కానీ తింటూ ఈ కూల్ వెదర్ని ఎంజాయ్ చేస్తూ నాతో పాటు మీరు కూడా పకోడీని ఎంజాయ్ చేయండి. ఎంతమందికి నచ్చుతుంది ఆనియన్ పకోడీ మీలో? సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆనియన్స్ తీయండి, పకోడీ చేసుకోండి. ఎట్లా? స్వప్న స్వగృహ స్టైల్లో. సో నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఏం చేయాలి? నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. స్వప్న స్వగృహ కిచెన్. చూడండి, మంచి క్రిస్పీ క్రిస్పీ ఆనియన్ పకోడీ మీకోసం. రండి, మనందరం కలిసి కూర్చొని ఎంజాయ్ చేద్దాం. Thank you.